జై శ్రీరామ్. శిష్యులందరూ కూడా ఆతృతతో ఎదురు చూస్తున్నారు. గురువుగారు ముప్పై మూడవ సూత్రం ఏం తెలియజేస్తున్నారు అనేది ఆసక్తితో ఉంది అందరికీ. అప్పుడు సత్యనిష్ఠుడు గురువు ఇలా తెలియజేస్తున్నాడు, నాయన, సమాధి పాద ముప్పై మూడు సూత్రం ఒక అద్భుతమైన మంత్రము అని చెప్పారు. మంత్రము అంటే మీ ఎటువంటి ప్రమాదాల్లో, ఎటువంటి బాధల్లో, కష్టాల్లో ఉండేవాళ్ళు ఈ మంత్రాల మీద నమ్మకం పెట్టుకొని ఆ మంత్రం చేయడం వల్ల జపం చేయడము, యాగం చేయడము, యజ్ఞం చేయడము ఏదో ఒకటి ఉంటుంది. వాటి చేయడం వల్ల వాటికి పరిష్కారం అవుతుందనేటువంటి ఆలోచన వాళ్ళకు ఉంటుంది. ఈ సూత్రమును కానీ ఆగా బాగా ఆలోచించి ఆచరణలో పెడితే మానసికమైనటువంటి సమస్యల నుండి బయటపడతారు ఉన్నవారు. లేనివారు నేర్చుకుని మానసిక సమస్యలు కొని తెచ్చుకోరు. కొని తెచ్చుకోవడం అంటే కొన్ని సమస్యలు ఉంటాయి, కొని తెచ్చుకోవడం. మన నోటి నుంచి అనేక మాటలు వస్తాయి. మాట పెదవి దాటితే అది కోట దాటిపోతుంది అని అంటారు. మాటకున్న శక్తి ప్రాణం కాపాడుతుంది, ప్రాణం తీస్తుంది, స్నేహాన్ని కలిగిస్తుంది, స్నేహాన్ని చెడగొడుతుంది. మాటకున్న శక్తి అంత గొప్పది. కొన్ని మాటలు అనేక బంధాలని అనుకూలంగా మారుస్తుంది, కొన్ని మాటలు బంధాలను దూరం చేస్తుంది. అందుకే మాట్లాడేటప్పుడు ఆచితూచి ఏ మాట ఎవరితో ఎట్లా చెప్పాలి, ఎవరితో ఏ మాట చెప్పకూడదు, ఏ మాట చెప్పాలి అనేది బాగా మనసులో ఆలోచించుకొని మనం తర్కించుకొని చర్చించుకొని లోపలనే తర్వాత మాట్లాడాలి. అప్పుడు బుద్ధి వికసించి చెప్తే అది మనకు అనుకూలంగా ఉంటుంది. బుద్ధి లేని మాటలు చెప్తే అది వ్యతిరేకంగా మారిపోతుంది. కనుక మాటకున్న విలువ అంత గొప్పది. మాట మంత్రం, మాట తంత్రం, మాట ఒక యంత్రం, మాట ఒక మాయ. మాటలు ఏమంటాయి? జగమే మాయ, బ్రతుకే మాయ. వేదాలలో సారమింతే అని అని ఒక కవి రాశాడు. కనుక ఇది మాయా ప్రపంచమని నిరాశలో కూరుకుపోతారో వారందరూ కూడా ఈ జరిగిన కష్ట నష్టాలను మనసులో తీవ్రంగా ఆలోచించి ఆలోచించి న్యూనత చెంది ఈ జీవితం మీద విరక్తి కలిగి ఇలాంటి మాటలు చెప్పుకుంటూ దాన్ని ఇంకా నరకప్రాయం చేసుకుంటారు తప్పితే దాన్ని మర్చిపోరు. నేను గతంలో ఎందుకు ఈ పొరపాటు చేశాను, చేసి చేయకుండా ఉంటే నా బ్రతుకు ఎక్కడికో ఆకాశం నక్షత్రాన్ని ముందు చేరిపోయి ఉంటుంది, నేను కూడా నక్షత్రంలో ధ్రువుడి పక్కన ఉండేవాళ్ళని ఆలోచనలు ఎక్కడికో వెళ్ళిపోతూ ఉంటాయి. చేయకుండా ఉంటే నేను అక్కడికి వెళ్తాను, చేయకుండా ఉండి ఉంటే నేను గొప్పవాడిని అయిపోయి ఉంటాను, చేయకుండా ఉంటే నేను చక్రవర్తిని అవుతాను, ఇలా అనేక రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇలా అనేక మంది మనసు ప్రశాంతతను కోల్పోతూ దాన్ని దుర్భరం చేసుకుంటారు. ఒక సూత్రాన్ని బాగా గమనించి ఆలోచించి బాగా గ్రహించి లోపల అన్నిటినీ కూడా బాగా పరిశీలించి ఆచరణలో పెట్టగలిగిన వారు కాలం వరకు ప్రశాంతంగా జీవిస్తారు అనేటువంటి విషయాన్ని పతాంజలి మహర్షి తెలియజేస్తున్నారు. వివేకానంద స్వామి కూడా దాని గురించి చాలా అద్భుతమైనటువంటి వ్యాఖ్యానం చేశారు. ఆ తర్వాత చూద్దాం. ముందు మీరు సూత్రాన్ని వినండి. మైత్రి కరుణ ముదితోపేక్షాణం సుఖ దుఃఖ పుణ్యాపుణ్య విషయానాం భావన తశ్చిత్త ప్రసాదినం. ఎంత అద్భుతమైన మంత్రం లాంటి సూత్రం ఇది. మైత్రి కరుణ ముదితోపేక్షాణం సుఖ దుఃఖ పుణ్యాపుణ్య విషయానాం భావనం తశ్చిత్త ప్రసాదినం. దీని గురించి వివరంగా చెప్పే ముందు చిన్న మనకు మొదట్లో దీని గురించి ఒక చిన్న జ్ఞానాన్ని పొందుతాం. మైత్రి అంటే అందరికీ తెలుసు, స్నేహం. అందరితో స్నేహంగా ఉండు, నీవెవ్వరికి శత్రువు కావద్దు అట చాలా కఠినమైంది. ఎందుకంటే అనేక మానవ సంబంధాలు మనం రెచ్చగొట్టే విధంగా ఉంటాయి. కొన్ని దుర్మార్గ స్వభావాలు ఉంటాయి, కొన్ని మంచి స్వభావాలు ఉంటాయి, మంచిగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. అందరితో స్నేహం మంచిగా ఉండడం అనేది ఆలోచించాల్సిన నిర్ణయం ఇది. తర్వాత కరుణ అంటే అందరి మీద జాలి, దయ ఇవన్నీ చూపెట్టడం. మళ్ళా ముదిత, ముదిత అంటే ఏమిటి? ఆలోచించడం అంటే ఏంటి? మనం ఆనందించేది, మనం అనుభవించేది సంతోషం కాదు, ఇతరులను సంతోషపెట్టడం. వాళ్ళతో సంబంధాలు ఉన్నప్పుడు సంతోషం కలిగించేటటువంటి మాటలు మాట్లాడడం. ఒక ముఖ్యమైన సూత్రం ఏమంటే, ఇతరులు సంతోషిస్తా ఉంటే నువ్వు నీ సంతోషంగా భావించు. ఇది ఎవరి వలన అయ్యే పనే అని అనుకుంటారేమో. సంతోషం చూసి చూసి ఈర్ష్య, అసూయ, ద్వేషం పొందే వాళ్ళు ఉంటారు, కానీ సంతోషించే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఉపేక్ష. ఉపేక్ష అంటే ఏమిటి? ఇప్పుడు ఎన్ని దుర్మార్గాలు చేస్తున్నా, పాపాలు చేస్తున్నా వాళ్ళ పాపానికి వాళ్ళని వదిలేసి గమ్మని ఉపేక్షగా గమ్మున ఉండండి అనడం. ఏ విషయాల్లో? సుఖ దుఃఖ పుణ్య పుణ్య విషయానాం కలిగినప్పుడు, దుఃఖాలు వచ్చినప్పుడు, పుణ్యం చేసినప్పుడు, పాపాలు చేస్తున్నప్పుడు.